ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త బలవంతుడైన ఏ నామంలో అశుభములు పలుకుతూ కొన్ని ఆత్మీయ మరి మరి సహజమైనటువంటి కొన్ని సూక్తులు చెప్పుకుందాం మరి మనం కొన్ని ముఖ్యమైన విషయాలు గుర్తుపెట్టుకోవాలటండి అందరి దగ్గర సహాయం కోసం చేతులు చాచకూడదు జీవితంలో వచ్చే మార్పులకు భయపడకూడదు గతం మిగిల్చిన చేత అనుభవాల్లో జీవించకూడదు జ్ఞాపకాల్లో మనం మనమే భావంతో తక్కువ చేసి మాట్లాడుకోకూడదు చిన్న విషయానికి అతిగా ఆలోచించకూడదు దేవుని మీద పూర్తిగా ఆధారపడాలి మరి అయితే నీళ్ళలోంచి బయటకు వస్తే బ్రతకలేదు చెట్టు కూడా వేలు లేకపోతే బ్రతకలేదు మట్టి లేకపోతే దే మరి ఒక విశ్వాసి కూడా దేవుని యొక్క సన్నిహిత సంబంధం లేకపోతే బ్రతకలేడు మట్టి మట్టి కలిస్తే ఇటు ఇటుక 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 కలిస్తే గోడ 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 కలిస్తే ఇల్లు జీవులేని పదార్థాలే కలిసి బలమైన ఇల్లు అయినప్పుడు జీవు ఉన్న మనం కలిసి సజీవరాళ్ళగా దేవుని యొక్క నివాస స్థలంగా ఉండటానికి మనం ఆశపడాలి మనం అటువంటి విశ్వాసంగా ఉండటానికి ఎప్పుడు మనం ఆశపడుతూనే ఉండాలి అయితే మూడు విషయాలు మన జీవితంలో గ మరి ముఖ్యమైనవి ఏంటంటే గతిస్తే తిరిగి రాంది ఏదంటే సమయం నోటితో పలికిన మాట ఎదుర్కొన్న అవకాశాలు పొందలేము స్థిరము కానీ మూడు ఉన్నాయి భవిష్యత్తు విజయాలు కళలు నమ్మలేని నిజాలు ఎక్కువ విలువగలగే మూడు గలవు ప్రేమ కుటుంబము స్నేహితులు మరియు దయ త్రిత్వమైన తండ్రి కుమారుడు పరిశుద్ధాత్వం మన జీవితాలు బంధింపబడ్డాయి మన జీవితాలు నాశనం చేయ మూ చేసే కూడా మూడు ఉన్నాయి కోపం గర్వము క్షమించలేని స్థితి మన వ్యక్తిత్వాన్ని సిద్ధపరిచే కూడా మూడు ఉన్నాయి అంకిత భావం నిజాయితీ కృషి మన జీవితంలో వదులుకోని మూడు విషయాలు ఉన్నాయి నిరీక్షణ శాంతి మరియు నిజాయితీ ఈ తలంపులతో మనం ఈ దినాన్న ఇద్దరు భక్తుల యొక్క జీవిత చరిత్రలు మళ్ళా చెప్పాలని ఆశిస్తుంది ఎందుకంటే అది చాలా మందికి స్ఫూర్తిని ఇస్తున్నాయని జవాబులు రావుబట్టి నేను ఈ విధంగా భక్తుల జీవిత చరిత్రలు నేను విశ్వాస వీరులు అనేటువంటి పుస్తకం రాశాను దానిలో నుంచి సేకరించింది గతంలో చెప్పినవే మళ్ళా నేను రిపీట్ చేస్తున్నానండి వినలేని వాళ్ళు అది విని ఆశీర్వాదకరంగా మరి అందుకోవాలని నేను చూస్తున్నాను ప్రభు గొప్ప దేవుడు మనల్ని ఎప్పుడు కూడా మరి విశ్వా ఎందరో వీరుల త్యాగఫలం మన జీవిత ఆశయానికి మూల బలం కనుక ఆ రకంగా ఈరోజు చార్లెస్ హెడన్ స్పర్జన్ గారిది హెడన్ స్పర్జన్ ఆయన పద్దెనిమిది వందల తొంభై రెండు వరకు బ్రతికారు గొప్ప ప్రసంగికుడు వాక్య భాగం మీరు మరి మత్త పద్దెనిమిది పద్దెనిమిది మీరు భూమి మీద వేడిని బంధితురో అవి పరలోకంలో బంధించబడను ఎందరో గొప్ప విశ్వాస జీవితానుభవాలు నేటి విశ్వాసులకు మూల పాఠాలు నేర్పించి ఉత్తమ క్రైస్తవులుగా తీర్చిదిద్దగలవు ఎప్పుడు మోకాళ్ళ మీద నడిపి నడిచేసి బోధకులలో రాజు అనబడిన దేవుని వాక్యంతో ఇంగ్లాండ్ దేశాన్ని వణికించి పేదల గుండెలో చెరగని ముద్ర పొందినటువంటి చార్లెస్ హెచ్ స్పర్జన్ వంటి దైవజనులు ఎవరైనా ఉన్నారా అంటే ఆయన జీవితం తెలుసుకోవాలి చార్లెస్ స్పర్జను పద్దెనిమిది వందల ముప్పై నాలుగు జూన్ పంతొమ్మిదో తేదీన ఎన్ఎక్స్లోని కెల్విడాన్లో జన్మించాడు ఆయన తల్లిదండ్రులకి ఎంతమంది పిల్లలండి పదిహేడు మంది అంట ఆయన పెద్దవాడట చాలా మంది పిల్లలు ఉండే వల్ల అతని తాత ఇంటికి వెళ్ళి అక్కడ పెరిగాడు ఆయన తాత భక్తి కలిగిన ఒక పాతి కనుక స్పర్జన్ చింతనలో మరి భక్తి కలిగిన వాతావరణంలో పెరిగాడు యాత్రికుల ప్రయాణం అది రెండో బైబుల్ కదండి హతసాక్షులు అనే పుస్తకాలు చదివి ఆధ్యాత్మిక మరి మేలు పొందాడు నిజంగానండి ఇది ఈ స్ఫూర్తి పుస్తకాలు చదవాలి అనేటువంటి స్ఫూర్తి ఇన్స్పిరేషన్ మనలో రావాలి అంతేకాక తాను ఇంకా రక్షించబడలేదని మరణిస్తే నరకానికి వెళ్తా అని భయపడేవాడు ఒకరోజు అతను దేవుని వాక్యము వింటుండగా యవనుడా నీవెందుకు భయపడుతున్నావు ఏసువైపు చూడు ఆయనని భయాలకు కారణమైన మరి అది పాపాలకు కడిగి నిన్ను తను కుమారుగా చేసుకొను అన్న మాటలు స్వరంతో విన్నాడు వెంటనే మోకాళ్ళపై ప్రార్థించి సులువై పడిన యేసుక్రీస్తుని చూశాడు ఆ రోజు అనగా పద్దెనిమిది ఎనభై జనవరి ఆరవ తేదీన క్రీస్తును తన హృదయంలోకి చేర్చుకొని రక్షణ పొందాడు అతని హృదయంలో గొప్ప సమాధానం వచ్చింది తన పాపములు విడిచిపెట్టి తర్వాత బ్యాప్టిజం తీసుకున్నాడు తర్వాత అతను పదహారు సంవత్సరం వయసులోనే ఆధ్యాత్మికంగా వర్ధులుచు చిన్నపిల్లల సేవలో కరపత్రములు పంచడంలో ముందుకు సాగాడు మంచి ప్రసంగికునిగా పేరు పొందాడు పంతొమ్మిదవ సంవత్సరంలోనే ఆయన చేసిన ప్రసంగుల వల్ల ప్రసంగాల వల్ల అనేకులు కరలించబడి క్రీస్తును అంగీకరించిన టీనేజర్ అండి అతని సువార్త మరి నిమిత్తము బ్రిటను ఐర్లాండు హాలెండు స్విట్జర్లాండు హాల్గోలాండ్ జర్మనీ మరి ఫ్రాన్స్ మొదలగు దేశాలు పర్యటించాడు ఇరవై రెండు సంవత్సరాలు వచ్చేటప్పటికి పేరు పొందిన ప్రసంగి ఒకటిగా ఎంచబడ్డాడు పద్దెనిమిది వందల తొంభై ఒకటో సంవత్సరం మందు అతని సంఘ సంపులు ఇంచుమించు ఐదు వేల మంది ఉన్నారటండి సంఘం కాంగ్రిగేషను తను పొందిన మరి ఆ నాలుగు మరి రక్షణ పొందినటువంటి నాలుగు సంవత్సరాలకే లండన్లోని న్యూ పార్క్ స్ట్రీట్ చర్చినకు పాస్టర్ బాధ్యతలు స్వీకరించాడు స్పర్జన్ కేవలం ప్రసంగ సమయంలోనే కాక ఎల్లప్పుడూ దేవునితో మాట్లాడుచు అన్ని సమయాల్లో దేవుని పనులు చేయచూ ఉండేవాడు తన దగ్గరికి వచ్చిన వారిని దేవుని సన్నిధిలో పాపపు గ్రహింపు కలిగినట్లు చేయకుండా విడిచి విడిచిపెట్టేవాడు కాదు స్పర్జన్ ఏం చెప్పేవాడో అలాగే జీవించేవాడు తాను ఉపదేశించిన సత్యాలను పాటించేవాడు తాను చెప్పిన సాక్షి నిలబెట్టుకునేవాడు సి మరి సిలువ లేకపోతే కిరీటాలు లేవని అనేక సార్లు శ్రమల గురించి కన్నీటితో నీటితో ప్రసంగించచ్చు ప్రభు ఇచ్చి కిరీటం ఎదురుచూస్తున్నాను అనేవాడు అంతేకాదు అతను ప్రసంగంలో ఖండితంగా ఉండి మనుషులు తమ జీవితాలు దిద్దుకున్నట్లు సహాయపడేవి త్రాగుబోతులు రౌడీలు దొంగలు వ్యభిచారులు తమ పాపంలో ఒప్పుకొని తమ జీవితాలను మార్చుకునేవారు ఎనిమిది వేల ఐదు వందల విధములైన ప్రసంగాలు అతను వాడేవాడట వేల కొరది వేల కొ వేల కొలది ప్రజలు అతను ప్రసంగ పుస్తకంలో కూడా కన్ చదివేవారట నేను కూడా ఆయన బుక్స్ చదువుకున్నానండి పరిశుద్ధం గురించి ఆయన రాసిన పుస్తకాలు చదివి అనేక వేల మంది మాదిరి ఆయన భార్య ఇద్దరు కుమారులు కూడా రక్షించబడి ఈయంతో పాటు సేవలో సహకరించారు అనేక ఆత్మలు రక్షణలోనికి కనిపించిన ఈ ప్రసంగ ప్రవీణుడు మరి పద్దెనిమిది వందల తొంభై రెండు మరి జనవరి మూడో తేదీనా పరమ పరమపదించాడు ప్రభు దగ్గర చేరాడు ప్రతి విశ్వాసి సాక్ష్యము బలాన్ని ఇస్తుంది చెట్టు మరి చెక్క బొమ్మలా ఉండద్దు సోఫియా అనే ఒక సహోదరు రక్షించబడిన తర్వాత అందరము ప్రభుని గురించి అనేక వ్యక్తిగతంగా సాక్ష్యమిస్తూ ఉండేది ఆమె వృద్ధాప్యం వల్ల కంటి చూపు తగ్గినప్పుడు ఇంకనూ ఆసక్తి కలిగే క్రీస్తు గురించి సాక్ష్యమిస్తూ ఉండేది ఆమె నెగతాల్ చేయాలన్న పక్కింటి ఏమన్న మరి అవ్వగారు నేను ఆ సాయంత్రం బజార్లో చూశాను అంగడమ నిలవబడి ఉన్న ఒక చెక్క బొమ్మకు మీరు సువార్త చెప్తున్నారేమిటి అని చాలా వంగ్యంగా అన్నారట అందుక ఆ సోఫియా నువ్వు చెప్పిన మాట నిజమే కావచ్చు నాకు కంటి చూపు తగ్గింది కానీ క్రీస్తుని గురించి మాట్లాడకుండా ఒక చెక్క బొమ్మలాగా జీవించే బదులు నా ప్రభువుని గురించి నిర్జీవమైన చెక్క బొమ్మతో మాట్లాడటం నాకెంతో ఆనందాన్ని కలిగిస్తుందని ఎంతో సౌమ్యంగా జవాబు చెప్పిందట నువ్వు క్రీస్తు గురించి సాక్షమిస్తున్నావా లేక చెక్క బొమ్మల జాబితాలో కలిసిపోయావా ఒకటి వ్యవహారం ఒకటి ఒకటి స్పర్జన్ వలె ప్రార్థనా కూటానికి మనకి అత్యంత ప్రాముఖ్యమైన కూటంగా చేసుకున్నావు గత వంద సంవత్సరాలకు పైగా చార్లీస్ స్పర్జన్ స్మృతులు హిమాంజలికల్ క్రైస్తవుల మధ్యలో ప్రతిష్టంగా నిలిచిపోయాయి ఇంగ్లాండ్ దేశం ప్రపంచానికి అందించిన బోధకులలో అందరికన్నా గొప్పవాడుగా ఇతనికి అనేక మంది క్రైస్తవ నాయకులు ఎంచుతారు అతని ప్రసంగ చక్రవర్తి అది పేరు అతని ప్రసంగా సేకరించి ముద్రించిన అరవై మూడు సంపుటాలు స్పర్జన్ పరిచర్యలోని నిండుదనానికి విజయానికి తార్కాణాలు ఉన్నాయి గొప్ప ప్రసంగీకునగా పేరు పొంది అప్పటికి గొప్పవాడిగా నిలిపింది కేవలం అతని ప్రసంగాలు మాత్రమే కాదు తన విజయం తన సంగస్థులు నమ్మకమైన ప్రార్థన ఫలితమైన స్పర్జన్ పదే పదే చెప్పేవాడు ప్రార్థించే మరి వెనక మనకు భక్తులు మనకు ఉంటేనండి మనం ప్రభులు నిలబడగలం స్పర్జన్ పాస్టర్లుగా ఉన్న సంఘానికి వచ్చిన సందర్శకులను అతడు వేల మౌలిక ప్రధాని గత తీసుకెళ్లేవాడు తర్వాత అక్కడ అస్తమానం మనుషుల మోకాళ్ళపై విజ్ఞాపనలు చేస్తూ ఉండేవారు మరి ఇది నేటి సంఘానికి పవర్ హౌస్ అని చెప్పేవాడు మరి అటువంటి ప్రార్థించే సంఘంలో తను బాగా భాగ్యానికి స్పర్జన తన కృతజ్ఞత ఆత్మకతలు రాసుకున్నాడు మహిమ అంతా దేవునికే చెల్లిస్తాను అయితే ప్రార్థించే వారికి పరిచయం చేసే ఆధిక్యతను ఆయన నాకు ఇచ్చిన విషయాన్ని ఎప్పుడూ మర్చిపోను మా ఆత్మను కదిలించిన ప్రార్థనా కూటాలు మా సంఘంలో జరిగేవి విజ్ఞాపన ప్రార్థనల బలంతో ఆకాశ నగరాన్ని మరి ముట్టడించే సత్తాగలవే ఆ ప్రార్థనలన్నీ సంఘ ప్రార్థన మీటింగ్ ఆ సంఘానికి దర్శ ధర్మ మీటర్ల పండ్డదని స్పర్జన్ భావించాడు సంఘంలో సోమవారం రాత్రి జరిగే ప్రార్థనలు చాలా సంవత్సరాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు పొందాయి ప్రతి సోమవారం రాత్రి స్పర్జన్ గారి సంఘం చాలా భాగం తీవ్రతతో మనసారి విజ్ఞాపన చేసే వారితో నిండిపోయి ఉండేది స్పర్జన్ గారికి దృష్టిలో ప్రార్థనా మీటింగు వారంలో అతి ప్రాముఖ్యమైంది ఈ మీటింగ్లో అతి ప్రియ సేవకుని సన్నిహితంగా మేము వారం అయితే ప్రసంగ కూటం ప్రతి కూటం అంటే మాకు చాలా ఇష్టంగా ఉండేది స్థుతి కూటం అంటే చాలా ఇష్టపడేవాళ్ళం ప్రార్థనా కూటాన్ని ప్రకంత పెట్టడం తగదు మన సంఘాన్ని నిజంగా ప్రార్థించడం నేర్చుకోవాలని స్పర్జన ఆసక్తి తన సంఘస్థులకు అతను ప్రార్థన నేర్పించాడు బోధించడం కూడా కాక తన ఆదర్శం ద్వారా నేర్పించాడు అతను ఎంతో వాస్తవికతను ప్రార్థించడము విన్న సంఘస్థులు తాము ఏదో పదాలతో బలివేస్తూ ప్రార్థించడం గురించి సిగ్గుపడేవారు అతని పరిచయం ఎంతట్లో తన ప్రసంగాలు తనెంతో అనేవారు అంతకన్నా ఎక్కువగా ప్రార్థన తను కదిలించిందని డిఎల్ మూడీ తన మొట్టమొదటి ఇంగ్లాండ్ పర్యటన తర్వాత అమెరికాలో మరి చెప్పారు ప్రసంగాలు విన్నారా అవును అయితే అంతకదా ముఖ్యమైన ఆయన ప్రార్థించడం విన్నా అన్నాడు నిజంగా ఎంత ప్రార్థన పడండి స్వర్జును మిత్రుడు కూడా ప్రార్థనా జీవితం గురించి ఇలా వ్యాఖ్యానించాడు అతని బహిరంగ ప్రార్థన ఒక ప్రేరణ అతని కుటుంబంతో చేసే ప్రార్థన మరింత అద్భుతాలు కుటుంబ ప్రార్థనలో స్పర్జును గారు దేవునితో మోకరిస్తే తన వాక్య వాక్పటిమతో వేల మంది మంత్రముగ్ధులు చేయడం కంటే ఇంకా ఉన్నతంగా కనిపించేవాడు మరి ఈ రకంగా మరి భారతదేశంలో అక్కడికక్కడ చిన్న చిన్న ఉద్యోగాలు తరు ఉంటుందాం స్థానిక సంఘాలు నగరాల్లో అలాంటి ఉద్యోగాలు అవసరం అని అంటున్నాం అయితే క్రీస్తు నిజమైన శక్తితో మనను దర్శిస్తే ప్రార్థన పునాద లేకుండా ఇటువంటి దేవుని నిలుస్తుంది కేవలం ఉద్యోగం కనిపించి మరి మోకాళ్ళ మోకాళ్ళపై ఉండి ఉద్యోగం లోపిస్తే అది వేస్తారని కాదా మన ప్ర కూటాలు ప్రసంగ కూటాల వలె స్థుతి కూటాల వలె కిక్కిర్సిపోయి మరి ఉద్యీవాన్ని కలిగించాలని మనం తలంచుకోవాలి మరి ఇటువంటి గొప్ప భక్తుల గురించి తలంచుకోవడం చివరిగా దేవుని శక్తి కొలది ప్రార్థించి నిగూఢమైన సంగతులు తెలుసుకోగలుగుతా కానీ గోచరం కానీ అదృశ్య అనుభవాలను పొందగలమని గొప్ప భక్తులు నేర్పించగలరు స్పర్జన మన ఆత్మీయ జీవితాల్లో మెళికోలను పొందుటకు ఆయన ఆశయాలను ధ్యానం చేస్తే మనం కూడా విశ్వాస వీరులు మనం ఖచ్చితంగా కాగలం ఇంకొక చిన్న భక్తుడు మరి చార్లెస్ ఫిన్ని ఆయన ఎంతో ప్రార్థనాపరుడు ఉద్యీవం రగిలించినటువంటి గొప్ప విశ్వాస వీరుడు పంతొమ్మిదవ శతాబ్దంలో ఉద్యోగం గురైన సువార్థికుడు యోహోవ బాహుబలం తక్కువైనదా మరి చార్లిస్ ఫిన్ని ప్రార్థనాత్మకల భక్తుడు అతను ఎన్నో ఆత్మలను మెలుకొలను బోధించేవాడు అతను అన్ని దహించిన రీతిగా అగ్ని దహించిన రీతిగా వీరి పలుకులు హృదయాలు గొప్ప సంచడం కలిగిస్తూ గొప్పగా గుర్తింపబడి అనేక ఆత్మలను మేలుకొల్పాడు అమెరికా దేశం చెందిన చార్లిస్ ఫిన్ని చేసిన ఉపవాస ప్రార్థన వలన దేవుని యొక్క అద్భుత శక్తి మనుషుల హృదయాలలో దూరి ఆధ్యాత్మిక పశ్చాత్తాపము రక్షణ నూతన అనుభవాల్ని మరి రూపొందించింది ఆయన కాపురకు ఎంతో హెచ్చరిక రాశాడు క్రీస్తువులే సువార్త ప్రేమించి ప్రకటించిన బాధ్యత కలిగి ఉండాలి పరిశుద్ధాత్మ బాప్టిజం పొంది శక్తితో సేవ చేయాలి భక్తితో సేవ చేయాలి మనం దేవుడిచ్చిన పిలుపు వాక్య జ్ఞానంతో నిండిన తలతో కాక హృదయముతో మరి సంచలనం కలిగించాలి దేవునితో కలిసి నడవాలి పని చేయాలి మోకరించి బైబిల్ చదవాలి ఆత్మ విలుగుకై కనిపెట్టాలి ఆత్మశక్తితో నివేదించాలి తలంపు తీర్మానము అనుకూల ప్ర ప్రతి అనుభూతి కూడా మాట క్రీడలో పరిశుద్ధులుగా ఉండి జీవించాలి ప్రభు యొక్క ద్రాక్ష తోటలో పెళ్ళగించుటకు నాటుటకు ఇర్మియా ఒకటి పది నియమించబడిన ప్రవక్త ఇర్మియా వలె చార్లెస్ ఫిన్నీ గారు దేవుని చేత అభిషేకించబడి లోతైన ప్రార్థన పరిశుద్ధత మరియు భారం కలిగిన వ్యక్తి తనకు తానుగా పూర్తిగా ఖాళీ చేసుకొని పరిశుద్ధాత్మతో నింపబడి ఉండేవి బోధలు మెరుపు వలె శక్తివంతంగా ఉండి ఎంతటి బలమైన ఛాంతసవాదుల హృదయంలో కదా దూసుకుపోయి మళ్ళీ ఒప్పించేవి అత్త ప్రార్థనలు చిన్న పిల్లవాని వలె పలుకుల వలె సామాన్యంగా ఉన్నను కొన్నిసార్లు వినవారి బహు ఆశ్చర్యంతో వినూత్నంగా ఉంటూ ఉండేవి పాపం మీదకి వచ్చినప్పుడు తీర్పును గుర్చి అతను ఎంతో స్వేచ్ఛ ఎంతో మరియు శక్తితో ఉరిమినను తదుపరి అతను సువార్త యొక్క కనికరమును ఎంతో మృదువుతోనూ కన్నీటితోనూ అందించేవాడు ఎటువంటి అనుమానం లేకుండా అతను అమెరికా దేశంలో పంతొమ్మిది శతాబ్దపు ప్రవచన స్వరంగా పరిగణించబడింది మరి బండబారిపోయిన సువార్తను వ్యతిరేకించే ప్రాంతాల్లో సైతము అతని పరిచయంలో ఉద్యమం కలిగించింది ఫిన్నీ గారి ఆత్మకథలో అధిక భాగము పరిశుద్ధాత్మ యొక్క ప్రత్యక్షలతో నిండి ఉండేది ఒకసారి మరి గృహ పాఠశాల ఎందుకు ఫిన్నీ బోధిస్తున్నప్పుడు ఆశ్చర్యకరమైన గంభీరమైన సమావేశం మీద దిగగా ఆత్మ దిగగా ఆ సంగమంతా ఈ గుర్చీరులో కింద పడిన వారి దేవుని దయ కొరకు దుఃఖించిరి ఒకవేళ నా రెండు చేతులతో రెండు కడ్గములు ఉంటే నేను వారిని నరగలిగి ఉంటే త్వరగా వారందరూ రెండు నిమిషాల్లో నేల మీద శాస్త్రాంగపడి మోకాళ్ళు ఉనరి అని ఫిన్ని గారు చెప్పారు ఫిన్ని క్రీస్తు రూపం గురించి చేసిన బోధ కూడా మరి మరి ఏడుపులు రోదలతో కలిసి బిగ్గరగా ఉంటాయి ఫిన్ని గారిని చూసినంతనే మరి ప్రజలు పాప పప్పు నడిపించబడేవారు మరి ప్రసిద్ధాత్మ అభిషేకంతో ఎంతగా నిండి ఉండేవారు న్యూయార్క్ కూటమి జరుగుతున్నప్పుడు ఫిన్ని చే మరి ఎంతో అద్భుతమైనటువంటి మరి సంచలనం కలిగింది మరి ఒక ఫిన్ని గారు చూసినంతే ఒక కర్మాగారంలో సందర్శించినప్పుడు పిన్ని చూసినంతనే ఒకరు వెంబడే ఒకరు పాపం లో వారి విరిగిలిన హృదయంతో రోధించచ్చు ఏడవటం మొదలు పెట్టారు ఫిన్ని వారిని క్రీస్తు తట్టుకు నడిపిస్తున్న తరుణంలో కర్మాగారంలోని యంత్రాలు అన్నీ ఆపవలసి వచ్చింది మరి అటువంటి మరి నిశ్ నిత్యమైన ఫలితాలను పొందుటకై పరిశుద్ధ పరిశుద్ధంగా జీవించటకు ఆవశ్యకత కలిగిన ప్రజల మనసుల్లో ఫిన్ని చెరగని ముద్ర వేశారు అతని సభల్లో క్రీస్తు అంగీకరించిన వారిలో నూటికి ఎనభై ఐదు మందికి పైగా అంతవరకు క్రీస్తు నమ్మకంగా నిలిచారు మూడి అంతటి గొప్ప సువార్థికుడు సభలో క్రీస్తు అంగీకరించిన వారిలో డెబ్బై మంది దాకా ఆ తర్వాత కాలంలో ఆత్మీయంగా వెనుకబడ్డారు అయితే ఇట్టి ఫలితంలో గంటల కొద్దీ చేసిన ప్రార్థనల జవాబే ఆ రకంగా ఫిన్ని ఒక్క ప్రార్థనల వలననే పరలక ఉజీవంను తెప్పించేవాడు దేవుని రహస్య నిధి నుంచి ఇద్దరు ప్రార్థనల వలన దేవుని ఇతర మరి ఇతర ప్రార్థనలు బ బలపరచబడే మరి రహస్యమైన విజ్ఞాపనలు శక్తివంతమైన కార్యంలోకి అనుమైన పునాదిగా నిలిచాయి మరి ఏబెల్ క్లారి గారు పుణ్యతో పాటు రక్షించబడ్డారు బోధించడానికి అర్హత కలిగినప్పటికీ వారికి ప్రార్థించే భారం ఎంతో అధికంగా ఉండటం వల్ల వారు ప్రార్థించడాకు బోధించలేకపోయేవారు ఈ విధంగా ఆ సమయంలో బలవంతంగా ప్రార్థించటకే అతను సమయం వెచ్చించేవారు ప్రార్థనాభారం తట్టుకోలేక మెళికల్ తిరిగిపోయినంతగా వేదంతో ప్రార్థించేవారు మరి క్లారి గారి మరణాంతరము ఫిన్ని ప్రార్థనా పుస్తకం కనుగొని క్లారి గారి హృదయము మీద ఎటువంటి ప్రార్థనాభారం పెట్టబడేదో అదే విధంగా ఆశీర్వదపు కృమ్మరింపు ఫిన్ని గారి పరిచయం మీద చూడగలిగిరి ఫాదర్ నాష్ గారు తమ జీవితం అంతయు దీర్ఘకాలిక మరి విజ్ఞాపన ప్రార్థనలు ఫిన్నిగారితో కలిసి మరి ప్రార్థనాంశంను పట్టిక పట్టుకుని ప్రార్థించడం వలన ఫిన్ని గారి పరిచర్య ఖచ్చితమైన ఫలితాలని చూచటకు నిస్సందేహంగా కారక కారకులయ్యారు ఎంతో మంది వారిని సపోర్ట్ చేశారన్నమాట మరి ఫిన్ని గారి యొక్క దేవుని యొక్క ఆత్మ తాకిడిని బట్టి వారి పరిశుద్ధ మరి సత్ప్రవర్తన గురించి సత్యాలు మ మరి విజ్ఞాపన అందరికి కూడా అచంచల ప్రేమ అదంతా అందరికి మార్గదర్శంగా ఉండేది చివరికి సేవలో పాపుల పట్ల ప్రేమ కనుగ్రహం కలిగి రక్షణకే ఆసక్తి కనపరిచేవారు ఆత్మరక్షణార్థము ప్రాణం పోడుకు పోగొట్టుకున్నంతగా సిద్ధపడాలని హెచ్చరించాడు ఆత్మరక్షణ అంశాలు పద్ధతులు ఆ అధ్యయనము సదా చేయాలని తెలిపేవాడు సేవకు పిలిచిన దేవునికి తన శక్తి కావాలని గోజాడి ప్రార్థించి అందరూ అలాగే చేయాలని ఆశించేవాడు ప్రతి వ్యక్తితో వ్యక్తిగతంగా సంధించి మొహమాటము భావము చూపరాదని ఆ దేవుని పనులు తేలిగ్గ భావంతో చూడరాదని ఎనిమిది నలభై ఎనిమిది పదిలో యహోవా కార్యం అశ్రద్ధ చేయవాడు శాపగ్రస్తుడని హెచ్చరించేవాడు గొప్ప భక్తుల యొక్క జీవితం నేటి ఆత్మీయ జీవిత యాత్రలో వెలుగుబాటుగా తలంచి ధైర్యంగా ఆత్మచాలిగా మనం సాగిపోగలమా ఇంతమంది భక్తులు ఇన్ని దేశాల్లో ఇన్ని సభల్లో ఎంత ఉద్యమం చేస్తే ఒక్క జీవితమే మనలాగా మన సామాన్యుడే ఎలియా ఎంత అద్భుతమైనటువంటి సేవ చేశాడు బైబిల్లో మరి వీరందరూ ఎంత గొప్ప సేవ చేస్తున్నారు నీవు నేను ప్రభు కొరకు ఏం చేయగలుగుతున్నావు స్వార్థంగా మనం పరిమితమైన జీవితాలతో బతుకుతున్నామా ఒకసారి ఈ ఈ అద్భుతమైనటువంటి ఈ సేవకుల యొక్క జీవితాలని తరచి తరచి ధ్యానిస్తూ మనలో మంట రగిలి దేవుని కొరకు సాక్షులుగా ఉండటానికి మనం సిద్ధపడదాం అట్టి కృప మనకు దేవుడు అనుగ్రహించుగాక ఆమెను